జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు మనకి ఏడో ప్రశ్న అయినటువంటి నిత్యానిత్యములను నిర్ణయం ఎరుగక నిత్యుడై ఉన్నటువంటి నిజబోధ గలగడం అంటే ఏమిటి అన్నటువంటి విషయం మీద మనకి తులసమ్మ గారు, మన రాష్ట్ర మహిళా గౌరవ అధ్యక్షురాలు అమ్మగారు చక్కగా చెప్తారు, విందాం.
జై శ్రీ అచల సద్గురు ప్రభు మహారాజ్ కి జై. మా సద్గురుదేవులు మిర్యాలగూడ వాస్తవ్యులు నిర్గుణానంద బూరుగురాములు గురువు గారు వారి సతీమణి ధర్మపత్ని మాతా లక్ష్మమ్మ గారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ సభను అలంకరించినటువంటి అధ్యక్షులు మిగతా పెద్దలందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సభలో జరిగేటటువంటి సద్బోధ వాక్యాలని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలకించేటటువంటి గురుపుత్రులు అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సత్యమగు బట్ట బయలున అసత్యం బగు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మియుంటే చాలు చాలన్నా వాణి తోటి సాటెవ్వారన్నా నిత్యానిత్యమూలానే నున్నాయ మెరుగాక నిత్యుడై ఉండేటి నిజ బోధానెరిగితే చాలు చాలన్నా వాణి తోటి సాటెవ్వారన్నా. ఈ సత్యమగు బట్టబయలు ఎటువంటిదనగా ఆది మధ్యాంతములు లేనిదై సనాతనమై స్వత సిద్ధమై తెలుసుకొనుటకు గాని తెలుపుటకు గాని పొందుటకు గాని సాధ్యము కానిది. సూక్ష్మమున కంటే సూక్ష్మమని గాని మహత్తన కంటే మహత్తని గాని తెలుపు రానిదై ఉన్నది. అలాగే చలన రహితమై ఉన్నది. ఆకాశాది సమస్త వస్తువులు లేక కార్యశూన్యమై ఉన్నది. అటువంటిది ఈ యొక్క బట్టబయలు. ఈ బట్టబయలుని తెలుసుకొనుటకు ఏది కూడా ఇక్కడ లేదు. అంటే ఇటువంటి ఏమీ లేనిది, ఏమీ కానిది, ఏమీ అనరానిది ఈ యొక్క బట్టబయలు ఉన్నది. దీనిని దానము, ధర్మము, సగుణ ధ్యానము, ప్రతిమార్చనము, తపము, జపము, తీర్థయాత్రలు మొదలగు సాధనముల చేత మనము తెలుసుకోలేము. అలాగే ఋగ్వేద మహావాక్యము ప్రజ్ఞానం బ్రహ్మ అనగా నేను సర్వమును తెలుసుకునే తెలివియే నేను, ఆ సర్వము తెలుసుకునే తెలివియే బ్రహ్మ, ఆ బ్రహ్మమే ఆత్మ, ఆ ఆత్మయే నేను అనే నిర్ణయ సాక్షాత్కార వాక్యము కానిదిను. యజుర్వేద మహావాక్యము అహం బ్రహ్మాస్మి అనగా నేను బ్రహ్మను అయితిని అనేది అనుభవ వాక్యం కానిదిను. సామవేద మహావాక్యము తత్వమసి బ్రహ్మ అనగా అదియే నీవు అయితివి అనగా నీవు ఏ దేవుని కొరకు వెతుకుచుంటివో ఆ దేవునివి నీవే అయితివి అనేది ఉపదేశ వాక్యము కానిదిను. మరి అధర్వణ వేద మహావాక్యము అయమాత్మ బ్రహ్మ అనగా ఈ పాంచభౌతికమైన దేహంలో నివసించే ఆత్మయే బ్రహ్మము, ఆ యొక్క ఆత్మయే సమస్త జీవుల యొక్క దేహాలకే ఆత్మగా ఉన్నది, అది ఆ బ్రహ్మము, అది నేను అని తెలుసుకునేటటువంటి సమాప్తి వాక్యము కానిదీను. ఇటువంటి చతుర్వేద మహావాక్యాల ద్వారా ఈ యొక్క అచల పరిపూర్ణాన్ని ఎన్నడూను తెలుసుకోలేము. అది శాశ్వతము అశాశ్వతము అనేది నిర్ణయములు లేక నిత్యముగా ఎప్పుడూ శాశ్వతముగా ఉండునది. అది కేవలము గురు స్వరూపము, గురువు యొక్క పూర్ణ గురువు యొక్క BHODHA ద్వారానే ఆ గురువునకు 12 సంవత్సరాలు సేవ చేసి ఆ గురువు యొక్క కృపా కటాక్షం పొందిన వారికే ఆ యొక్క రహస్యము తెలియబడును. అది గురు శిష్య న్యాయముగానే అందబడును. అది బాధ కానిది, BHODHA లేనిది. దానికి బట్టబయలు, అచలము, అనంతము, పరిపూర్ణం అని ఏ పేర్లు కూడా లేవు. కానీ శిష్యునికి తెలపాలి కనుక దానికి ఒక నామం పెట్టడం అవుతుంది. అది ఎరుక లక్షణం. నామరూపాలతోనే ఎరుక ఎరుకనే గుర్తు ఎరుగుతుంది కాబట్టి ఆ ధర్మంగా పెట్టబడింది. అది బయలని, బట్టబయలని ఇటువంటి. అది అక్షరం కానీ క్షరాక్షరాలు కానీ ద్వాదశాక్షరి. అయం యద్దహ బాహ్య కోపేన భవతి, ఉత్తది బట్టబయలు ఏమీ లేదు. అనగా అవామానస గోచరమైనటువంటి ఆ యొక్క అచల పరిపూర్ణము బట్టబయలని గాని, బ్రహ్మమని గాని, మాయ అని గాని, ఇంకా ఇతరమైనటువంటి ఏ నామముల చేత నిర్దేశించరానిదై ఉన్నది. అటువంటి దానిలో లేకయే తోచినది షోడశాక్షరి. అది ఏ మూలాభావం ఇదం జ్ఞాతం శరీరం కింనాస్తి, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. అనగా జ్ఞాతకును శరీరాదులకును కారణమైనటువంటి మాయ లేనిదగుట చేత కార్యములకు ఈ శరీరాదులను వారిని గుర్తెరిగేటటువంటి ఎరుకను లేనిదని భావము. మరి లేనిది ఎలా తోచినది ఇందులో? అనగా ఎరుక లేదు లేదు లేనిది లేనిది తోచింది అంటున్నారు. ఎలా తోచిందంటే ఇంద్రజాల మిదం సర్వం యథా మరు మరీచికం తదా భాసతి సర్వత్రా సర్వం శశి విషాణమాత్. అంటే ఇంద్రజాలములోని దృశ్యముల వలె, ఎండమావుల్లోని జలము వలె, కుందేటికి కొమ్ము వలె ఇది తోచినది. అనగా భ్రాంతి చేత. దీనినే మనకి పంచదశి మంత్రం చేత మన గురువు మనకు తెలిపారు. అదేదయ్యా అంటే స్వప్నే ప్రతీయమానాని రూపాన్ని యథాతథ, కలలో తోచిన శరీరము ఎలాగో అలాగే. అంటే ఈ యొక్క మూలము లేని గుర్తెరిగే శరీరం ఈ యొక్క సత్యమైన బట్టబయల్లో ఎన్నడూ పుట్టనే లేదు. పుట్టపోయినా కూడా బ్రహ్మ చేత తోచబడుతున్నది. కాబట్టి ఈ తోచినటువంటి ఎరుకనే మనము ఎలాగో లేదని నిర్ణయం చేయాలంటే ఇంకొక దీన్ని నిర్ణయం చేయడానికి ఇంకొక వస్తువు లేదు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. కనుక మూలం లేని గుర్తెరిగే శరీరం సత్యమైనటువంటి బట్టబయల్లో లేదనే నిర్ణయం ఎరికే తన స్వరూపమైన ఎరుకకు నేనే లేనని నాకై నేను నిర్ణయం చేసుకోవాలి. ఎలా భస్మాసురుడు కనుక తన నెత్తి మీద తాను చేయి పెట్టుకొని తనను తాను రహితం చేసుకున్నట్టు ఈ ఎరుక నేను లేనని నిర్ణయం చేసుకొని రహితం కావాలి. ఇలాగూ నిత్యమైనటువంటి ఈ పరిపూర్ణమే నిత్యమైన అని రహితం చేసుకుంటే ఎరుక లేనిదగును, అనిత్యమైనది లేకుండా ఉంటే నిత్యమైన పరిపూర్ణమే ఎప్పటికీ ఉండును. ఇది భ్రాంతి రహిత విధానము. ఇదే శ్రీధర శివరామ దీక్షితుల వారు యొక్క సిద్ధాంతము. ఈ సిద్ధాంతాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు ఈ పరిపరి విధముల పరుగులు పెట్టరు, మరి వైరాగ్యమును పూని మానుకోనుండరు అని. ఈ రీతి స్థితి కుదిరిన నేరు కుశాలితర జనుల నిందాస్తుతులన్ తారేగి చేరడెన్నడు వారలు మరి చేరినేని వలదాని అన్నాడు. చెవియోగి కావలనాని వినాడు. పరిపారి విధామూల పరుగులు పేటాడు మరి వైరాగ్యము పూని మానుగోనుండాడు. సమరసబుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్. ఇది నిజగురు BHODHA యొక్క విధానాన్ని పొందిన వారి యొక్క నిర్ణయం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకే నా ద్వాదశి నమస్కారాన్ని తెలియజేస్తున్నాను. జై శ్రీ అచల సద్గురు బ్రహ్మ మహారాజ్ కి జై.
చాలా చక్కగా అమ్మగారు మనకి కొన్ని విషయాలు తెలియజేశారు. ఎందుకంటే నిత్యమైనటువంటి నిజబోధ కలగడం అంటే ఏమిటి అంటే నిజమేది, అబద్ధమేది. అబద్ధమేది దారువు యందు చోరున రీతి, అది నిజము కాదు కదా. అలాగే రజ్జువునందు సర్పం రీతి, అది విచారణ చేస్తే అది నిజము కాదు కదా. అందుకే అంటారు గగనమందుల పుష్పమే లేదు, పుష్పంబుయుంటే గగనమని ఎలాగ అందు అంటారు. అంటే గగనమందున పుష్పము లేదు, ఒకవేళ పుష్పము ఉంటే గగనమని అంటారు కదా, అది కూడా భూమినే అంటారు. కాబట్టి ఇక్కడ సత్యము అసత్యము, అసత్యమైనటువంటిది ఏది?
దారుమునందు చోరుల రీతి, రజ్జువు యందు సర్పము రీతి, ఇలాగనే మధ్య యందు దొంగ రీతి, ఇలాగా కుందేటి కొమ్ముల వలన చొవల పిల్లికి కొమ్ములున్నాయని చెప్పేసి శబరినే కొమ్ములని నమ్మిన రీతిగా ఇదంతా కూడా విచారణ చేసి చూస్తే ఆ విచారణలో ఏమైంది? లేదు. దగ్గరగా ఉండి చూస్తే, దూరంగా ఉండి చూస్తే అంతా సత్యంగానే కనపడుతుంది. అందుకని ఇది దీనికి అంటాడు, ఎండమావుల జలములో నండి స్నానంబు చేయక రెండు చున్నను అనుచు నమ్మండి, ఎండమావుల జలములావుల కుండలి భూతమును కాంచి దండిగా బ్రహ్మాండమంతటా నిండియున్నద పెంచు నమ్మక దీక్షతో గురు దీక్ష తెలియండి, జనులార మీరు కక్షలన్నీ బదులు విరవండి. నాయన ఇదంతా ఎండమావుల్లో జలం ఉన్నట్టు నీకు తోస్తుంది, అది వెళ్తూ ఉంటే ఎండమావుల్లో జలం లేదురా నాయనా. కాబట్టి ఇది నిజగురు వాక్యము చేత నిజ నిర్ధారణ చెయ్యండి, అందులో ఉన్నటువంటి యథార్థాన్ని గ్రహించండి, సత్యమేదో అసత్యమేదో దానిని నిజగురు దేవుడి ద్వారా ఈ విషయాన్ని నిర్ధారణ చేస్తే ఈ అసత్యమైనటువంటిది ఎప్పుడు కూడా శాశ్వతము కాదు. నిజము తెలియకపోతే ఎప్పుడు అశాశ్వతమే శాశ్వతంలాగా ఉంటుంది. నిజము తెలిసింది అనుకో అశాశ్వతము అశాశ్వతమే, శాశ్వతము శాశ్వతమే. జై సద్గురు మహారాజుకి. చాలా మంచిగా అమ్మగారు మనకి చెప్పారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.